గంధంతో ఓంకారం చేయండి అమ్మా. హరి ఓం. హరి ఓం. హరి ఓం. ఓం శ్రీ మాతృదేవో భవ. ఓం శ్రీ పితృదేవో భవ. ఓం శ్రీ ఆచార్య దేవో భవ. ఓం శ్రీ అతిథి దేవో భవ. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. జై గురుదత్త, జై సాయిరామ్. అమ్మ, మన పొలమూరు యావన్ మంది ఆధ్యాత్మిక భగవద్భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నాలుగు మార్గాలు చెప్పాడు. ఒకటి ఏంటండి? ఒకటేంటి? కర్మయోగం. రెండు, ఒకటి కర్మయోగం, రెండు భక్తి యోగం, మూడు ధ్యానయోగం, ధ్యానం ధ్యానయోగం, నాలుగు జ్ఞానయోగం. ధ్యానం, ధ్యానం, కర్మయోగం, భక్తి యోగం, ధ్యానయోగం, జ్ఞానయోగం, నాలుగు యోగాలు చెప్పాడు. మనమందరం కూడా మానవ జన్మ ఎత్తి ఏదో బాల్యంలో చదువుకుంటూ యవ్వనం వచ్చిన తర్వాత వివాహం చేసుకుని సంసారం చేసి పిల్లల్ని కానీ కౌరవ కౌమార దశ వచ్చిన తర్వాత ఆ పిల్లలకి కొడుకులకి కూతురికి పెళ్ళిళ్ళు చేసి బాధ్యత తీసుకుని వృద్ధాప్యం వచ్చిన తర్వాత కళ్ళు కనపడకుండా, చెవులు వినపడకుండా, మాట్లాడలేకుండా, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులతోటి అలాగే మనిషి కాలక్షేపం చేసి వంద సంవత్సరాలు వృధా చేసేది. అవును కదా? అలా కాకుండా మనం అందరం కూడా కర్మయోగం అంటే గృహస్థాశ్రమంలో ఉంటూ అన్ని ఆశ్రమాల కల్లా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదండి? అన్ని ఆశ్రమాల్లో కల్లా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదంటే గృహస్థాశ్రమం. గృహస్థుడు మించినటువంటి అదృష్టవంతుడు ఎవడూ లేదు. ఎందుచేతంటే ఆడింది ఆట, పాడింది పాట. ఏసే నలభై రోజులు అయ్యప్ప దీక్ష అంటే వేసేయడం, తర్వాత ఆడింది పాట పాడింది పాట. అలాగే దేవి నవరాత్రులు, భవానీ మాల, వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మిగతా ఆంజనేయ స్వామి మాల, అలా మనకి ఎక్కువైన ఏ భగవంతుడు ఇష్టమైతే ఆ భగవంతుడికి సంబంధించినటువంటి మాల వేసుకుని ఆ తొమ్మిది రోజులు కానీ ఇరవై ఒక రోజు కానీ నలభై ఒక రోజు కానీ దీక్ష చేసి ఆ తర్వాత రాజయోగం. రాజయోగం అంటే ఆడింది ఆట పాడింది పాట, పెళ్ళిళ్ళకి పేరెంట్లు కానీ అన్నిటికీ వెళ్ళడం, వ్యాపారం చేసుకోవడం. బ్రహ్మచారికి అలా కుదరదు, సన్యాసికి అలా కుదరదు. బ్రహ్మచారి ఎక్కడి నుంచి వచ్చాడు? గృహస్థాశ్రమం నుంచే. బ్రహ్మచారి ఎక్కడి నుంచి వచ్చాడండి? గృహస్థాశ్రమం నుంచే. అలాగే సన్యాసి ఎక్కడి నుంచి వచ్చాడు? గృహస్థాశ్రమం నుంచే. అలాగే అవధూత, యోగి ఎవరు చూసినా కానీ గృహస్థాశ్రమం నుంచి వచ్చినటువంటి మహాపురుషులే. ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అయితే మన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో, ఈ సత్సంగ కార్యక్రమంలో కొంతమందికి పూజ అంటే ఇష్టపడతారు. నూట ఎనిమిది నామాలు తృప్తి ఉండదు, సహస్రనామాలు నూట వెయ్యి నూట ఎనిమిది నామాలు తృప్తి ఉండదు, లక్షపత్రి పూజలు. అలా పూజలకి ప్రిఫరెన్స్ ఇస్తారు. లక్ష రూపాయలు ఎటు పూజ చేయరా అంటే చేస్తారు. ఐదు నిమిషాలు కూర్చొని ధ్యానం చేయరా అంటే చేయలేరు. ధ్యానానికి పెట్టుబడి అవసరం లేదు. ధ్యానానికి పెట్టుబడి కావాలంటే వీరరెడ్డి గారు ఏమి పెట్టుబడి అవసరం లేదు. అలా కొంతమంది పూజలకి ఇష్టపడతారు, మంచిదే. మన సనాతన ధర్మంలో, హైందవ మతంలో పూజలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, విగ్రహారాధన ఉండాలి. అయితే దాంతో పరిమితం ఉండిపోకూడదు, పెద్దలు చెప్పినటువంటి మాట. ఇంకోటి రెండో స్టెప్ జపం. ఏదో ఇటువంటి గురుమాత గారి దగ్గర మంత్రం తీసుకోవడం, ఆ మంత్రాన్ని అలాగా సర్వకాల సర్వత్రయందు మంత్ర జపం చేస్తూ ఉంటాం, జపం చేసుకుంటూ ఉంటాం. జపం తర్వాత మూడోది ధ్యానం, ధ్యానం చేయాలి. ఈ మూడు చేసినట్లయితే జ్ఞానం వస్తుంది. కొంతమంది పూజలకి ఇంపార్టెంట్ చేస్తారు, చేసుకోవాలి. అదొక క్లాసు, ఎల్కేజీ క్లాసు, యూకేజీ అని అంతే కదా. ఎల్కేజీ యూకేజీ ఏం చెప్తారు? పలకా కనిపించి ఆహారం దుద్దమంటారు. ఈ పూజలు కూడా అటువంటి వారిని పెద్దలు చెప్తారు. రెండోది ఏంటి? జపం. ఈ ఫిఫ్త్ క్లాస్ అయిన తర్వాత నుంచి హోంవర్క్లు అవి ఇస్తారు కదా ఎక్కువగా, అవి చేయడమే జపం. తర్వాత ధ్యానం. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్, పాలిటెక్నికల్లో ఆ క్లాసుల దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి, బుర్ర ఉపయోగించాలి, బుర్ర ఉపయోగించి చదువుతూ ఉంటారు. అదేవిధంగా మన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా పూజ, జపం, ధ్యానం ఎన్ని యోగాలు ఉన్నాయండి? మూడు యోగాలు చెప్పారు. అలాగే ఈ పూజలు చేస్తూ ఉండాలి. తర్వాత కొంతమంది సంకీర్తన పాడాలని ఇష్టపడతారు. వాళ్ళందరూ కూడా అన్నమయ్య, త్యాగరాజు అంశతోటి పుట్టారు. అలాగా భగవన్నామస్మరణ చేస్తూ కీర్తన చేస్తూ కూడా తరించేటువంటి మార్గం అదొక మార్గం. త్యాగరాజు, అన్నమయ్య కీర్తన పాడారు కదమ్మా. అన్నమయ్య వెంకటేశ్వర స్వామి మీద, త్యాగరాజు సీతారాముల మీద కీర్తన పాడి తరించారు వాళ్ళు. అలా తరించేందుకు కొంతమంది ఇష్టపడతారు, పూజలు చేసేందుకు కొంతమంది ఇష్టపడతారు, జపం చేసేందుకు కొంతమంది ఇష్టపడతారు, ధ్యానం చేసేందుకు కొంతమంది కొంతమంది ఇష్టపడతారు. అయితే మార్గాలు ఎన్నైనా గమ్యస్థానం ఒకటే, మార్గాలు ఎన్నైనా గమ్యస్థానం ఒకటే. అయితే నన్ను మొన్న మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు. మొట్టమొదటిగా ఏంటంటే మన ఓం శక్తి సత్సంగం మన పొలమూరు గ్రామంలో పదిహేను ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు మకర సంక్రాంతి రోజునే ఇక్కడ ఓం శక్తి సత్సంగం అమ్మవారు ప్రారంభించింది. అమ్మవారు ప్రారంభించింది. ఒక అమ్మవారి కార్యక్రమం అమ్మవారు ప్రారంభించిన వలన ముప్పై సంవత్సరాలైనా కానీ గడుస్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా నడుస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి నేను చేశాను అనేటువంటి భావంతో ఉంటే ఆ రోజుకే ఆ సంవత్సరానికే అయిపోతుంది. అమ్మవారి కార్యక్రమం అమ్మవారే చేసుకుంటారు. ఎవరు గొప్ప? ఎవరు గొప్ప అండి? గొప్ప గొప్ప అంటారు కదా. ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడైనా ఇంకో సత్సంగానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కనిపించారనుకోండి మన సత్సంగ సభ్యులు, అయ్యో మా మైండ్లో ఆడకూడదు ఇక్కడ ఎక్కువ ఇక్కడ, అయ్యో మీరు పెట్టారండి, మీరు సత్సంగం ప్రారంభించిన వల్ల నాన్న ఏదో చేసుకుంటున్నాను, ఇక్కడ పెట్టింది నేను కాదు. అందరికంటే గొప్పవాడు ఎవరంటే ఈశ్వరుడు గొప్పవాడు. అవునంటే మాతగారు కదా. మిగతా వాళ్ళందరం కూడా నిమిత్త మాత్రం మనందరం, నేను మాత్రం నిమిత్త మాత్రమే. అక్కడ నేను నాది అన్నది ఉండకూడదు. గురుమాత గారు చెప్తున్నారు, నేను నాది అన్నది ఉండకుండా నేను చేశాను నేను వచ్చాను అనేటువంటి అహంభావంతో కాకుండా భగవంతుడు ఇచ్చింది ఎవరైనా ఒక కార్యక్రమానికి దైవ కార్యక్రమానికి ఇస్తారు కదా, ఆ ఇచ్చినప్పుడు భగవంతుడు ఇచ్చింది భగవంతుడికి ఇస్తున్నాను అనేటువంటి భావంతో ఇవ్వాలి. మహేంద్రాడు సాయి గారు పది రూపాయలు ఇచ్చారు, ఏ నా పేరు సరిగ్గా చదవలేదు మళ్ళీ చదువు. ఇంకోళ్ళు వస్తారు మైకెట్టుకుని, నా పేరు చదవలేదు మళ్ళీ చదవమంటారు. అలా ఎన్నిసార్లు చదివితే అన్ని జీరోలోకి వెళ్ళిపోతాం. అంటే వైకుంఠపాళి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వైకుంఠపాళి ఆడారా? ఆడుతున్నారు. వైకుంఠపాళి గురించి తెలుసా? ఇప్పుడు మరి అన్ని సెల్ ఫోన్లు వచ్చేసాయి కదా. వైకుంఠపాళి అని ఒక చార్ట్ ఒకటి ఉంటుంది, చార్ట్, పెద్ద చార్ట్. వైకుంఠపాళి నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి, నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి. అలాగా మనలో అహంకారం వచ్చిందనుకో ఓ పాము మింగేస్తుంది, కిందకు వచ్చేస్తాం. మనలో అహంభావం లేకుండా ప్రేమగా భగవంతుడు సేవ చేసుకుంటున్నాను అనేటువంటి భావంతో ఉన్నాడు అనుకో, నిచ్చెన ఎక్కుతూ ఉంటాడు. అలా ఒకటి రెండు మూడు నుంచి అలా తొంభై తొమ్మిది దాకా వెళ్ళిన తర్వాత పెద్ద పాము కాసు కూర్చుని ఉంటుంది. ఏమాత్రం అహంభావంతో ఉన్నామా అప్పుడు ఆడేటప్పుడు ఎలా ఉంటుందంటే తొంభై తొమ్మిదో దగ్గరికి వచ్చేసరికి తొంభై ఎనిమిదిలో ఉంటాడు వీడు. ఈ పిక్కలు వేస్తారు కదా, ఒకటి పడిందా ఆడు అవుటు, రెండు పడిందా వందలోకి వెళ్తాడు. అలాగే మన జీవితం కూడా చదరంగం లాంటిది. ఏంటి మన జీవితం దేనితో సమానం? చదరంగంతో సమానం. అంటే మనలో అహంభావం వచ్చినప్పుడు ఒక పాము మింగేస్తుంది, అదే మాయ. మనలో అహంభావం లేకుండా ప్రేమగా వినయంగా ఉన్నాం అనుకోండి, నిచ్చెనలు ఎక్కుతూ ఉంటాం, నిచ్చెనలు ఎక్కుతూ ఉంటాం. ఇది యథార్థం. ఇది కాకపోతే పెద్దలు అడుగుతూ ఉంటాయి, ఏమన్నా అవునా కదా? చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా మనం.
ఏమ్మా ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. భక్తులు మరి పొలమూరు భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. బిల్డింగ్ కట్టుకున్నారు, చాలా బాగుంది. ఇదే ఫస్ట్ బిల్డింగ్ కట్టిన తర్వాత మా వీర్రాఘవరెడ్డి గారు, మన ఆధ్యాత్మిక మిత్రులు సత్సంగం అధినేత గారు గురుమాత గారు వీర్రాఘవరెడ్డి గారు ఫోన్ చేశారు. అప్పుడు హైదరాబాద్ సత్సంగానికి వెళ్ళాము. హైదరాబాద్లో ఉండిపోయాం. వైశాఖ మాసం పౌర్ణమి ఆ సత్సంగానికి వెళ్ళడం జరిగింది. కురుపురం కురుపురం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీపాద ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి పదహారు సంవత్సరాలు పిఠాపురం నుండి మిగతా టైం అక్కడ ఎవరో పట్టించుకోలేదండి. కురుపురం వెళ్ళిపోయారు, రాయచూరు దగ్గర కర్ణాటక. అక్కడ ఆ ప్లేస్లో ధ్యానం చేసుకోవడానికి వెళ్ళాం. ఆ టైంకి ఫోన్ చేశారు మన వీర్రాఘవరెడ్డి గారు, ఇలాగ బిల్డింగ్ ఓపెనింగ్ రండి అని. అప్పటికే ఆల్రెడీ వెళ్ళిపోయాను నేను అక్కడికి. కొంచెం ముందు తెలిస్తే అయిపోయింది, వెళ్ళిపోయాను ఆల్రెడీ. అని చేత చూస్తాను, నేను మళ్ళీ ఎప్పటికప్పుడు వస్తానని చెప్పేసి అనడం జరిగింది. ఈవేళ ఒక ప్రత్యేకత ఉందండి, ఏంటంటే చెప్పండి. ఈవేళ ఒక ప్రత్యేకత ఉంది, ఏం చెప్పండి? ఈరోజు ఒక ప్రత్యేకత ఉందమ్మా. ఇవాళ తారీఖు ఎంత? ముప్పై ఒకటి. ఎన్నో నెల? ఐదో నెల. సంవత్సరం ఎంత?
రెండు వేల ఇరవై
మొత్తం అన్నీ కలపండి. ముప్పై ఒకటి అంటే మూడు ఒకటి నాలుగు, ఐదో నెల అంటే తొమ్మిది, నాలుగు ఐదు తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు లెక్క నెంబర్ తొమ్మిదో సంవత్సరం ఇది. మొత్తం తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది. తర్వాత సరిగ్గా వచ్చేసరికి తులాభారం జరుగుతాం. తులాభారం ఎవరు జరుగుతుందండి? ఎవరు చేశారు ఫస్ట్? తులాభారం అన్నది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ప్రారంభం? మన చరిత్రలో తులాభారం అన్నది ఎక్కడి నుంచి మొదలైంది? ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. శ్రీకృష్ణ పరమాత్మ ఎంతమంది భార్యలు? అష్ట భార్యలు, ఎనమండుగురు. ఎనమండుగురు భార్యలో కోటీశ్వరాలు ఎవరు?
సత్యభామ.
సత్యభామాదేవి. దేవి అన్నారు, భూదేవి కదా ఆవిడ. సత్యభామ అంటే ఎవరు? భూదేవి అండి. రుక్మిణీదేవి అంటే లక్ష్మీదేవి, శ్రీదేవి. ఇందాక పాడారు కదా సౌభాగ్య లక్ష్మి రావమ్మ అని, అందుకే వచ్చాం జ్ఞానలక్ష్మి. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అంటే జ్ఞానలక్ష్మి వస్తారు. లక్ష్మీదేవులు ఎంతమంది అండి? లక్ష్మీదేవులు ఎంతమంది అండి?
ఎనిమిది.
ఎనిమిది, ఎనమడుగురు, అష్టలక్ష్ములు. మరి లక్ష్మీదేవి దేవతా స్వరూపమా మానవ స్వరూపమా అండి? దేవతా స్వరూపం కదా. మరి దేవతా స్వరూపం అయితే మరి తొమ్మిదో లక్ష్మి ఉండాలి కదా. అష్ట ఎనిమిది లక్ష్ములు ఉన్నాయి, తొమ్మిదో లక్ష్మి ఎవరు? తొమ్మిదో లక్ష్మి ఎవరు? చెప్పమ్మా, ఏదో ఒకటి చెప్పారు. గృహలక్ష్మి మీరే. తొమ్మిదో లక్ష్మి ఎవరు? మీరే.
సాక్షాత్ ఆ జగన్మాత ఎక్కడో మణిద్వీపంలో ఉందని చెప్పుకుంటాం కదా. ఆ మణిద్వీపంలో ఉన్నటువంటి ఆ జగన్మాత ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులను సృష్టించి ఏ జీవి కూడా అమ్మ అని అనలేదు మన అని చెప్పేసి అనుకుని అప్పుడు ఆఖరి జన్మ మానవ జన్మ సృష్టించేది. ఆ మానవ జన్మే మానవుడే కదా మాట్లాడతాడు అమ్మ అని. ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి ఏమంటాం? అమ్మ అంటాం కదమ్మా. ఏమైనా దెబ్బ తగిలిందనుకో అమ్మ అంటాం. తర్వాత మనం తల్లి గర్భం నుంచి బయటికి రాగానే ఎవరిని చూస్తాం మొట్టమొదటిగా?
తల్లి.
నర్సులనా, డాక్టర్ గారిని. మరి ఇప్పుడు హాస్పిటల్ గురుడు మూలనే నర్సులు డాక్టర్లను. కానీ మన రక్త సంబంధికులను ఎవరిని చూస్తాం? తల్లినే చూస్తాం. మన తల్లి గర్భం నుంచి బయటికి రాగానే మన జన్మనిచ్చినటువంటి తల్లిని చూస్తాం. ఆ తల్లి మనకి కంటికి కనపడేటువంటి ప్రత్యక్ష దేవత. ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల్లో ప్రతిరోజు తల్లికి నమస్కారం చేస్తున్నాను మన చేతులు ఎత్తండి. ప్రతిరోజు కూడా మనం ఓంకారం చేసిన తర్వాత ఏమన్నామంటే మాతృదేవోభవ. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, నూట ఎనిమిది ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అన్నింటిలోనూ కూడా మహాత్ములు అందరూ కూడా, ఋషీశ్వరులు అందరూ కూడా మాతృదేవోభవ అని తల్లికి మొట్టమొదటి స్థానం స్థానం ఇచ్చారు. తల్లికి మొట్టమొదటి స్థానం ఇచ్చారు. తల్లిని మించిన దైవం లేదు. ప్రత్యక్షంగా మన కంటికి కనపడేటువంటి దేవత ఎవరంటే తల్లి. తల్లిని మించిన దేవత లేదు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైన జన్మ మానవ జన్మ అన్నారు. ఆ జగన్మాత తనకు ప్రతిరూపంగా స్త్రీమూర్తిని సృష్టించారు మిమ్మల్ని. ఆది పరాశక్తి ఎవరంటే మీరే, లక్ష్మీదేవి ఎవరంటే మీరే, సరస్వతీదేవి ఎవరంటే మీరే. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత భర్త మీరు చెప్పిన మాట విన్నారనుకోండి, శాంతంగా ఉంటారు సరస్వతీదేవిలా. మీరు అడిగింది కొనిచ్చారనుకోండి, లక్ష్మీదేవిలా చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. మీరు చెప్పినట్టు ఆడ వినలేదనుకోండి, కాడిగా భద్రకాడి అయిపోతారు. మూడు మీరే. మూడు ఎవరమ్మా? మీరే. ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి మూడు మీరే. రజోగుణం, తమోగుణం, సత్వగుణం అన్నీ మనలోనే ఉన్నాయి. ఈ మూడాటిలో మనం రజోగుణం, తమోగుణం తగ్గించుకుని సత్వగుణంతో ఉండాలి. ఏ గుణం అండి?
సత్వగుణం.
సత్వగుణంతో ఉండాలి. తర్వాత మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఎన్నండి?
పద్దెనిమిది.
అష్టాదశ శక్తిపీఠాలు ఏమా చెప్పండి, పర్లేదు. నేను ఏమా అని ఎలా అనేసరికి తప్పు చెప్పారు అని ఆలోచిస్తున్నారు.
పద్దెనిమిది.
చెప్పండి పర్లేదు, నాకు తెలీదు, మిమ్మల్ని అడిగి నేను నేర్చుకుని చెప్తున్నాను. అష్టాదశ శక్తి పీఠాలు ఎన్నమ్మా?
పద్దెనిమిది అండి.
పద్దెనిమిది పీఠాలు. పద్దెనిమిది పీఠాలకి మనకి దగ్గరలో ఉన్నటువంటి పీఠం ఏముంది?
ద్రాక్షారామం.
ద్రాక్షారామ అమ్మవారి పేరేంటి? మాణిక్యమ్మ అమ్మవారు. రెండో పీఠం పిఠాపురం పురిహితి అమ్మవారి పీఠం.
పిఠాపురం.
రెండు పీఠాల మయాన్ని నుండి ఈ పీఠం.
మనకి ఎలా తూర్పుగా నుంచున్నాం అనుకోండి, తూర్పుగానే కూర్చున్నారు కదా అందరూ, మీరు అందరూ తూర్పుగానే కూర్చున్నారు. ఈ తూర్పు వైపులో ఉన్నటువంటి కుడివైపు ద్రాక్షారామ ఉంది మాణిక్యమ్మ, అంటే మీ కుడివైపు చెప్తున్నా, ద్రాక్షారామ మాణిక్యమ్మ అమ్మవారు. ఎడం పక్కన పిఠాపురం పురుహూతిక అమ్మవారి పీఠం, మీ ఎదురుగా విజయదుర్గ అమ్మవారు, మన ఓల్డ్ సిటీ మాత. అయితే ఎంత ఎంతో మంది భక్తులు ఉన్నారు. మనం పుట్టక ముందు, పుట్టిన తర్వాత, మనం కాలం చేసిన తర్వాత కూడా ఎంతో మంది భక్తులు పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు, భక్తులు పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. డైరెక్ట్ అమ్మవారితోటి ఎవరైనా మాట్లాడారా? ఇప్పుడు మనం ఇక్కడ సత్సంగం పెట్టుకుని ముప్పై సంవత్సరాలు అవుతుంది కదా, సుమారుగా ముప్పై తొమ్మిది ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఎవరైనా అమ్మవారితో డైరెక్ట్ ఎవరైనా మాట్లాడారా? ఈ ఊళ్ళోనే కాదు, మొత్తం మన భారతదేశం మొత్తం మీద అమ్మవారితో డైరెక్ట్ మాట్లాడినటువంటి మహాపురుషుడు ఎవరు?
రామకృష్ణ పరమహంస.
కలకత్తాలో రామకృష్ణ పరమహంస డైరెక్ట్ కాళికాదేవితో మాట్లాడేవాడు ఆయన.
రామకృష్ణ.
అమ్మ ఇగో పలానా ఆయన వచ్చారు, పెళ్ళి అవ్వలేదుట, ఆశీర్వదించంటే పెళ్ళి అయిపోయింది. అయ్యో పలానా ఆవిడ వచ్చింది, సంతానం లేదుట, సంతానం ఈ అమ్మ అంటే ఓకే అని ఇచ్చేసారు. అందరికీ ఏది కావాలో అన్నీ అమ్మతోటి అడిగి ఇప్పించేసేవారు. అప్పుడు ఒకసారి అమ్మవారు అంది, కాళికాదేవి అమ్మవారు రామకృష్ణ పరమహంసతోటి, నాయన నువ్వు అందరి గురించి అడుగుతున్నావు కదా, నీ గురించి ఏం అడగట్లేదేంటి, నువ్వు ఏదైనా కావాలో కోరుకో. అమ్మ నేను ఏదైనా కోరుకున్నాను అంటే ఇంకా నువ్వు రేపు ఇంకా ఆ క్షణం నుంచి నువ్వు నాకు కనపడవు అని చెప్పాడు. ఏదైనా నిన్ను కోరుకున్నాను అనుకో, ఇంకా నా పని అయిపోయినట్టే, ఇంకా అక్కడతోటి నువ్వు మాయమైపోతావు, ఇంకా నేను ఎంత పిలిచినా రావు నువ్వు, నాకేమక్కడ నాకేం కావాలో నీకు తెలీదా అన్నాడు. ఏమన్నారు? నాకేం కావాలో నీకు తెలీదా అంటారు. మనం సెల్ ఫోన్ కొనేటప్పుడు సెల్ ఫోన్ కొనేటప్పుడు మెమరీ కార్డు కూడా కొంటాం కొనమండి. సెల్ కొంటాం ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, పది లక్షలు పెట్టుకుంటాం సెల్ ఫోన్. అందులోకి మన నెంబరు కొంటాం కొనమండి.
సింహ.
సిమ్ కొంటాం కొనమా? పాతికో యాభై వందో సిమ్ని బట్టి ఉన్నాయి కదా, సిమ్ కొంటాం కొనమండి. ఇరవై లక్ష రూపాయలు పెట్టి సెల్ ఫోన్ కొన్న తర్వాత మన సిమ్ లేదనుకోండి పనిచేస్తుందా? ఒకదానికోటి ఇంక బ్యాటరీ లేదనుకోండి పనిచేస్తుందా? సిమ్ ఉండి బ్యాటరీ ఉండి సెల్ ఉందనుకోండి, బ్యాటరీ ఛార్జింగ్ లేదనుకోండి పనిచేస్తుందా? కరెంట్ అవసరం, బ్యాటరీ అవసరం, ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలా ఇది ఏంటంటే ఒకదానికొకటి ఒకదానికొకటి చైన్ లింకులే అండి. ఆ సెల్ ఫోన్ కొన్నప్పుడే మనం సిమ్ కార్డు ఎలాగైతే రెడీ చేసుకుంటామో, అలాగే మనం తల్లి గర్భంలో తల్లి గర్భంలో పడకముందే మనం భగవంతుడితో అన్ని అగ్రిమెంట్లు చేసుకుని వస్తాం ఇక్కడ భూమి మీదకి. నా తల్లి పలానా, నా తండ్రి పలానా, నేను పలానా అత్తారింటికి వెళ్ళాలి, ఇక పలానా గురుమాత గారు గురువు కింద ఉండాలి, నేను పొలమూరులో పుట్టాలి, అత్తారిల్లు కూడా ట్రైన్ ఖర్చులు బస్సు ఖర్చులు లేకుండా ఊర్లోనో లేదా పక్కన మహీంద్రాలో పొలమూరులోనో దగ్గరలో కుదరాలి. డబ్బులు ఖర్చు, ట్రైన్ ఖర్చులు, బస్సు ఖర్చులు, టైం వేస్ట్, సత్సంగానికి వెళ్తూ ఉండాలి, టైం అన్నిటికంటే విలువైన కాలం అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి ఎంత పొలం కావాలని, ఇంత బంగారం కావాలని, ఇంత ఇన్ని ఇల్లులు ఉండాలని, ఇంత స్థలం ఉండాలని, ఇంత అన్నదమ్ములు ఉండాలని, ఇంత పిల్లలు ఉండాలని, అది ఆడపిల్ల మగ, ఇవన్నీ కూడా పైన అగ్రిమెంట్ అయ్యి భూమి మీదకి వస్తాం. ఈ లోపల రావడం లేట్ అయింది అనుకోండి, కంగారు పడిపోతాం మనం. భగవంతుడికి మన ఎంతో అనుగ్రహం లేదు, ఇది లేదు అది లేదు అని చెప్పేసి విసిగేసుకోవడం, కసిరేసుకోవడం, ఆఖరి భగవంతుని తిట్టేయడం. పుణ్యం కొద్దీ పుణ్యం కొద్దీ దానం కొద్దీ అది మీరే చెప్తున్నారు కదా.
బిడ్డలు.
అలాగే మన పైన అగ్రిమెంట్ అయ్యేటప్పుడు మన జీవితంలో ఇదే సిమ్ కార్డు, ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నాం కదా సిమ్ కార్డు, ఇదంతా బాడీ అంతా కూడా సెల్ అనుకోండి, ఈ బాడీ అంతా సెల్ అనుకోండి, దేహో దేహం దేవాలయ, ఈ బాడీ అంతా కూడా సెల్ ఫోన్ అనుకోండి. ఈ కడుపులోకి ఎంతో కొంత టిఫిన్లు భోజనాలు వేయాలి, అదే బ్యాటరీ ఛార్జింగ్ పెడతాం. ఇక్కడ నుదుటిని బొట్టు పెట్టుకుంటున్నాం కదా, మన సనాతన ధర్మంలో హైందవ మతంలో బొట్టు పెట్టుకుంటున్నాం. ఇదే సిమ్ కార్డు చిన్నది, మెమరీ కార్డు చిన్నది ఉంటుంది కదా, ఫోటోలు తీసిన సిమ్ నెంబర్ ఉన్నానన్న చిన్న కార్డు ఉంటుంది. ఏంటి ఇంత కార్డు ఇన్ని నెంబర్లు పట్టేస్తున్నాయి, ఇన్ని వీడియోలు వచ్చేస్తున్నాయి, ఫోటోలు వచ్చేస్తున్నాయి అని ఆశ్చర్యపోతాం. అవునా కదా అండి? అదే టెక్నాలజీ. అదే పూర్వం బీజాక్షరాలు. పూర్వం ఏంటండి, లలితా సహస్రంలో బీజాక్షరం చదువుతారు కదా మీరు. లలితా సహస్రంలో బీజాక్షరాలు చదవండి ఒకసారి.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం
ఓం తర్వాత అక్షరం ఏంటి? జాగ్రత్తగా పలకాలి, అది గమనించండి మాతగారు. ఓం హైం అన్నారు.
ఐం
హై హైమావతి పేరు ఉంటుంది కదా, హైమావతి అది వస్తుంది మీ నోట్లోంచి, స్వరం అది వస్తుంది, కానీ అది రాకూడదు.
ఐం
ఏఏఐ తెలుగు అక్షరాలు వచ్చి కదా, ఏఏఐ ఐదు పైసలు బిల్లు ఉంది కదా, ఐదు పైసలు బిల్లు అని ఉంటుంది కదమ్మా, ఐదు పైసలు. ఏ ఏ I I అక్షరం పలకాలి అక్కడ, ఐ నొక్కాలి, ముక్కులోంచి రాకూడదు. ముక్కులోంచి వచ్చిందంటే హై, హైమావతిలో హై పలుకుతున్నట్లు లెక్క, గమనించుకోండి మీరు. హైమావతిలో హై పలుకుతుంది, ముక్కులోంచి రాకూడదు ఆ అక్షరం, నోట్లోంచి రాకూడదు, కంఠస్వరం నుంచే రాకూడదు, నొక్కాలి అక్షరం అది.
ఐం
ఓ అయ్యం అయ్యం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఆ లలితా సహస్రంలో బీజాక్షరం ఎలాగైతే ఉందో ఆ మంత్రాన్ని జపం చేసి కొద్దీ ఎలాగైతే పవర్ పెరిగిపోతుందో, అలాగే ఈ మెమరీ కార్డు ఇవన్నీ కూడా తయారైన అప్పుడు బీజాక్షరాలను ఎలాగైతే అన్నామో ఇప్పుడు ఉండేటువంటి ఈ టెక్నాలజీ అది. అదే ఇది.
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అన్నాం కదా, ఆ అథర్వవేదానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా. అలాగే కలకత్తా కాళికా మాతతోటి మాట్లాడాడు ఎవరండి? రామకృష్ణ పరమహంస గారు. అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి ఒక మహాత్ముడికి ద్రాక్షారామ మాణిక్యమ్మ వారు చేతికి గాజులు వేసింది ఎవరైనా. మన ఆంధ్ర రాష్ట్రంలో రాము, మన ఆంధ్ర రాష్ట్రంలో మనకి సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అంతే కదండి, ఇరవై కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామ అగస్త్య మహాముని సంచరించినటువంటి ప్లేస్ ఇదంతా కూడా. తుల్యభాగ నదీ తీరంలో ఉన్నాం మనం, జీవనది. ఇప్పుడు మురికాలం అంటున్నారు, మురికాలువ కాదు అది, జీవనది. ఏనుగు బతుకున్నా ఏనుగు బతుకున్నా వందే, చచ్చిపోయినా వందే. ఏనుగు బతుకున్నా వెయ్యే, చచ్చినా వెయ్యి అంటారు కదా, సామెత ఉంది కదా. అలా తుల్యభాగ నదీ తీరం అది పూర్వం నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి జీవనది అది. ఎంత ఎండాకాలమైనా కానీ ఎండది అది. ఆ నదిలోంచి, ఆ తుల్యభాగ నదీ తీరంలోంచి ఆ నీళ్ళు ఎంత ఎండాకాలమైనా కానీ నీళ్లు ఉప్పుకుప్పు జుగ్ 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 అని జల వస్తూ ఉంటుంది. ఆ నీళ్లు జల వస్తూ ఉంటుందండి ఎప్పటికీ కూడా. అయితే ఇప్పుడు ఈ యంత్రయుగం, ఫ్యాక్టరీల యుగం వలనే ఆ కడియమని రాజమండ్రి ఆ పేపర్ మిల్లు సంబంధించినటువంటి వాటర్ పెట్టేసి మనం మురికాలం అనుకుంటున్నాం. కానీ అది తుల్యభాగ నదీ తీరం, జీవనది. ఆ జీవనది తుల్యభాగ నదీ తీరంలో ఉన్నాం మన పొలమూరు. ఈ పొలమూరు అనగా రా మహేంద్రవాడ అనగా రాయవరం, వెదురుపాక, అర్తమూరు ఇవన్నీ కూడా తుల్యభాగ నదీ తీరం. మునీశ్వరులు తిరిగేవారు. రాజమండ్రి నుంచి కాకినాడ సముద్రం వరకు మునీశ్వరులు తిరుగుతూ ఉండేవారు. ఇప్పుడు బళ్ళు వేసుకుని లైన్కి ఎలా తిరుగుతున్నాం? బళ్ళు వేసుకుని లైన్కి స్కూల్కి ఎలా తిరుగుతున్నాం? టిక్కు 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 అలాగా నడుచుకుంటూ వచ్చేవారు. రాజమండ్రి గోదావరి నుంచి ఈ తుల్యభాగ నదీ తీరంలో కోరంగి కాకినాడ సముద్రానికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ ఎలా వెళ్తూ ఉండేవారు. అక్కడక్కడ మజిలీలు వేసుకుంటూ ఉండేవారు. అలాగంత పవిత్రమైనటువంటి స్థానంలో మనం ఉన్నాం ఈ పొలమూరు గ్రామంలో, తుల్యభాగ నదీ తీరంలో ఉన్నాం. ఒకటి. రెండోది ద్రాక్షారామ అంటే అగస్త్య మహాముని సంచరించినటువంటి ప్లేసు దక్షిణ కాశీ. వ్యాస భగవానుడు వచ్చి చేసిన వలనే దక్షిణ కాశీ అని పేరు. ఈ దక్షిణ కాశీలో మన మాణిక్యాంబ అమ్మవారు ఒక అవధూతకి, ఒక మహానుభావుడికి గాజులు తొడిగింది. ఆయన గొల్లల మావిడ జయ జయనారాయణ. ఎవరండి? గొల్లల మావిడ జయ జయనారాయణ స్వామి గారు. ఆయన పాలకొల్లు దగ్గర దుద్దుకూరులో పన్నెండు సంవత్సరాల బాలుడి కింద కనిపించాడు పొన్నా కోటిలింగం గారికి. అలా పశువులు పాకలో ఉండేవారు. ఆయన దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి, ఏదైనా సమస్య అని వచ్చారనుకోండి, వాళ్ళు నోరు తెరిచి అడగకుండానే వాళ్ళ సమస్య ఏంటో చెప్పేసేవారు. వాళ్ళు నోరు తెరిచి అడగకుండా సమస్య ఏంటో చెప్పేసేవారు. ఇలా మట్టి తీసుకుని ఎలాగని నీ పని అయిపోయింది వెళ్ళిపో అనేవారు. ఇదే మనం నోరు తెరిచి ఏం అడగలేదు, నీ పని అయిపోయింది వెళ్ళిపో అని చెప్పేసి.